ఆదోని జిల్లా సమితి తరపున సంతకుడ్లూరు వద్ద నిర్మిస్తున్న ఎస్ఎస్ ట్యాంక్ అవినీతిపై, నాసిరకం నిర్మాణంపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదోని సబ్ కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో తెలియవలసిన విశేషాలు ఏమనగా, మదిరే, సంతకుడ్లూరు మరియు పెద్దహరణం అనే ఒక మూడు పెద్ద గ్రామాలకు ఈ యొక్క సంతకుడ్లూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి నీటి సరఫరా జరగాల్సి ఉంది. కానీ అక్కడ చూసినట్లయితే ఎంత దారుణంగా పని జరిగిందంటే అసలు ఆశ్చర్యపోయే విధంగా ఉంది. కేవలం మట్టిని పరిచి దానిపై బండలు పెట్టి సిమెంట్ను ఒక క్రీమ్ లాగా పూసేసి బిల్లు చేసుకునే తతంగం నడిచింది. మరి తాగునీటి పంపకం విషయంలో, నిర్మాణం విషయంలో ఇంత దారుణంగా నిర్మాణం చేయడం అనేది చాలా భయంకరమైన విషయము. ప్రతి మనిషికి ముఖ్యమైనది తాగునీరు. మరి తాగునీటి విషయంలో ఇంత దారుణంగా అవినీతి పాల్పడడం అనేది చాలా సిగ్గు చేటు. కాబట్టి ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకొని కాంట్రాక్టర్లు బిల్లు ఆపేసి, అదేవిధంగా దీన్ని గుడ్ గుడ్డిగా బిల్లులు పంపిన ఇంజనీర్లు, అధికారులను శిక్షించి జైలు పంపాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి అదే చూసినట్లయితే ఆదంలో ఈ యొక్క సంతకుడ్లూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది మన కళ్ళ ముందు జరిగిన పెద్ద అవినీతి ఇది. అక్కడ ఎవరైనా పోయి చూసినట్లయితే అసలు సిమెంట్ ఎంత భయంకరంగా తయారైందంటే చేతి జస్ట్ చేయి టచ్ చేస్తే పొక్కులు వెళ్ళిపోతున్నాయి. చేతితో మొత్తం ఆ సిమెంట్ బయటకు వచ్చే పరిస్థితి ఉంది. బండలు కుంగిపోయినాయి. అంటే దాని లైఫ్ ఒక వన్ ఇయర్ కూడా ఎక్కువ ఉండకపోవచ్చు. ఒక పెద్ద వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం ఇది. మరో విధంగా చూసినట్లయితే ఆదోనిలో మంచినీటి సప్లై గురించి చాలా నిర్లక్ష్యం జరుగుతుంది. మొన్నటికి మొన్న మనం బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ చూసినాము, రెండు వందల మీటర్ల మేర కుంగిపోయింది. మొత్తం ఆధునికే మంచినీరు తాగుతూ దొరుకుతా లేదా అనే భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు సమ సంతగుడ్లూరులో ఉన్న సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కుంగిపోయింది. మరి ఇంతకుముందు రామజల్లి చెరువు తాగడానికి పనికాదన్నారు. మరి ఆధునిక ప్రజల్ని నీళ్లు లేకుండా చంపాలని అనుకుంటున్నారో మేము ప్రశ్నిస్తున్నాం అధికారుల్ని, నాయకుల్ని కూడా. మరి తాగునీటి విషయంలో మీరు శ్రద్ధ వహించకపోతే మీరేం పాలకులు, మీరేం అధికారు అధికారులు అని చెప్పి ప్రశ్నిస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇలాగే జరిగితే ఖచ్చితంగా తీవ్రమైన ఉద్యమం జరిపి ఈ యొక్క నాయకులకు, అధికారులకు బుద్ధి చెప్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు.
పట్టుకుందా మైక్? పట్టుకోడా పట్టుకుంటాను. మైక్ పట్టుకుందా నాన్న?
చల్తా.
బహుజనులకు అందరికీ జై భీములు. ఈరోజు ఒక సంతేకుడ్లూరు సమ్మర్ స్టోరేజ్ గురించి కలెక్టర్ని కలవడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి అది కట్టి కాలం కూడా ఒక రెండు నెలలు కూడా కాలేదు అది పూర్తయ్యి. అయినప్పటికీ పగుళ్ళు వచ్చి నాసిరకం వర్క్తో దాన్ని చేయడం జరిగింది. మరి ఒక ప్రాజెక్టు కట్టినప్పుడు కనీసం ఒక యాభై సంవత్సరాలు కాలం ఉండాలి దానికి మినిమం అంటే కూడా అంత స్టాండర్డ్గా చేయాల్సినటువంటి ప్రాజెక్టుని కనీసం రెండు నెలల్లోనే పగుళ్ళు వచ్చేటట్లు చేసినారంటే అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు ఏం చేస్తున్నారనేది మనం క్వశ్చన్ చేస్తున్నాం. ఇంజనీర్ల యొక్క మరి లోపల ఒక్క ఒప్పందమా, వాళ్ళకి ఎంత పర్సంటేజ్ తీసుకొని ఉంటే ఆ రకమైన నాసిన నాసిరకమైన వర్కర్ని మరి బిల్లు చేసి పంపించడం జరుగుతుందో మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రజాప్రతినిధులు దాని మీద కూడా ఏమాత్రం స్పందించడం లేదు. కాబట్టి మరి అక్కడ ఉన్నట్టు మేజర్ గ్రామాలు, ఆషామాష గ్రామాలు కాదు, మేజర్ గ్రామాలు చిన్నారివనం అయితేనేం, సంతెకుళ్ళూరు అయితేనేం, పెద్దారివనం, మదిర అయితేనేం, ఇవన్నీ కూడా మేజర్ గ్రామాలే. మరి అటువంటి గ్రామాలకి నీళ్లు లేని పరిస్థితి ఈరోజు ఏర్పడింది. కాబట్టి భారీ ఎత్తున ఉన్నటువంటి గ్రామాలవి కొన్ని వేల కుటుంబాలు మరి నీళ్లు లేనటువంటి దుస్థితిలో ఉన్నాయి. కాబట్టి వెంటనే వాళ్ళ మీద తగు చర్య తీసుకొని మరి నిజంగా గవర్నమెంట్ మరి ఇంజనీర్ అయితేనేం, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అయితే వాళ్ళందరూ కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తున్నా. ఇంత ఘోరంగా విఫలమైనటువంటి గవర్నమెంట్ని మనం ఎంత నిలదీసినా ఇంకా నిద్రమత్తులో ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి వెంటనే తగు చర్య తీసుకొని ఆ గ్రామాలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు శాంతకుమార్, బీఎస్పీ పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుని.